మూడు లోకాల్లో ప్రసిద్ధి చెందిన నిమిరాజు కుమారుడు మిథి మిథిలా నగరాన్ని నిర్మించాడు. అతను మొదటి జనకుడు. మిథిపుత్రుడు ఉదవసు, ఉదవసుని కుమారుడు నందివర్ధనుడు, నందివర్ధనుడి కుమారుడు సుకేతువు, సుకేతుని కుమారుడు దేవరథుడు, దేవరథుడి యొక్క కుమారుడు బృహద్రథుడు, బృహద్రథుడి కుమారుడు సుధృతి, సుధృతుని కుమారుడు దృష్టకేతు, దృష్టకేతుని కుమారుడు హర్యస్వ, హర్యస్వ కుమారుడు మారు, మారు కుమారుడు ప్రతింధక, ప్రతింధకుని కుమారుడు కీర్తిరథ, కీర్తిరథ కుమారుడు దేవమిధ, దేవమిధ కుమారుడు విబుధ, విబుధ కుమారుడు మహిద్రక, మహిద్రకుని కుమారుడు స్వర్ణరోమ, స్వర్ణరోమ కుమారుడు హ్రస్వరోమ. ఆయన ఇద్దరు కుమారులలో పెద్ద కుమారుడైన జనకుడి యొక్క పుత్రికే సీతాదేవి. శ్రీరామనవమి శుభగడియలలో ఈ వంశ వృత్తాంతాన్ని వింటే సీతారామ కళ్యాణం జరిపినంత శుభం.